Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
మంచు మోహన్ బాబు వారసుల్లో ఒకరు మంచు విష్ణు. భారీ బడ్జెట్ చిత్రం కన్నప్ప అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీని ఏవిఎం ఎంటర్టైన్మెంట్, 24 ప్రైమ్ ఫ్యాక్టరీ పతాకాలపై మోహన్ బాబు నిర్మిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. న్యూజిలాండ్లో తొలి షెడ్యూల్ పూర్తి చేసుకుని ఇటీవల ఇండియాకు తిరిగి వచ్చింది. చిత్ర యూనిట్ వారం క్రితం సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ చేసింది. మళ్ళీ న్యూజిలాండ్లో ల్యాండ్ అయ్యి గురువారం 100 కోట్లు తెరకెక్కనుంది. ఈ మూవీ ఈ ఏడాది మలి సగంతో రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించి ఫస్ట్ లుక్ వచ్చేసింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ సినిమాకు సంబంధించి ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసింది. ఆ పరమశివుని మహాభక్తుడిగా పేరుగాంచిన కన్నప్ప పాత్రలో మంచు విష్ణు నటించారు. గతంలో ఆయన పోస్టర్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా బాణం విల్లు ఎక్కుపెట్టి కన్నప్పను చూపించారు. 6 భాషలకు సంబంధించి పోస్టర్ రిలీజ్ చేశారు. ఇప్పుడు వరకు కన్నప్ప అనగానే అటవికుడిగా, కోయ వ్యక్తిగా చూపించగా ఇప్పుడు ఓ వేరియర్గా చూపించారు. శరీర దారుఢ్యం సూటిగా చూస్తూ విల్లును ఎక్కుపెట్టిన వీరుడుగా విష్ణు కనిపించనున్నాడు. జలపాతాల్లో నుంచి గురి పెట్టిన వేటగాడిగా కనిపిస్తున్నాడు విష్ణు. పోస్టర్ డిజైనింగ్ సినిమాపై హైప్స్ క్రియేటెడ్ చేస్తుంది. ఇందులో హీరోయిన్గా ప్రీతి కందన్ నటిస్తుంది. ప్రభాస్ శివుడి పాత్రను పోషించబోతుంది టాక్ నడుస్తుంది. ఇందులో Parvati role lady super star Nayanthara, Bollywood queen Kangana Ranaut అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఎలాంటి అధికారిక ప్రకటనలు వెలువడలేదు. అన్ని ఇండస్ట్రీలకు చెందిన నటీనటులు, టెక్నీషియన్లు వర్క్ చేస్తున్నారు. మోహన్ లాల్, మోహన్ బాబు, మధుబాల, ఆర్ శరత్ కుమార్, దేవరాజ్ వంటి సీనియర్ స్టార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రంతోనే మంచు వారసులు ఆప్రమ్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. స్టీఫెన్ దేవంస్, మణిశర్మ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ చిత్రానికి పరుచూరి గోపాలకృష్ణ, జి నాగేశ్వర రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, తోట ప్రసాద్ కథ అందిస్తున్నారు. మంచు విష్ణు స్క్రీన్ ప్లే అందిస్తున్నారు.